హలో, నేను మీ రాఘవేందర్. రాఘవేందర్ అంటే మీలో చాలామందికి తెలియకపోవచ్చు, కానీ Mallika Raghavender అంటే మీ అందరికీ తెలుసు. మల్లిక అనే పేరుకి రాఘవేందర్ అనే నా పేరును జోడించి తన పేరుతో పాటు నా పేరును కూడా మీ అందరికీ తెలిసేలా చేసింది నా వైఫ్ మల్లిక. నా అదృష్టం, నా జీవిత భాగస్వామి నా వైఫ్. ఆమె ప్రేమ, ఆమె నమ్మకం నా బలమయ్యింది. నిజం చెప్పాలంటే నా వైఫ్ నా జీవితంలోకి రాకపోయి ఉంటే గబ్బర్ ఫిట్నెస్ అనే పేరు ఈరోజు ఉండేది కాదేమో. ఆమె తోడుతోనే నా కలలు ఒక్కొక్కటిగా నిజమయ్యాయి. ఎన్నో కష్టాలు, ఎన్నో పోరాటాలు, కానీ ఆమె నన్ను నమ్మింది, ప్రోత్సహించింది. ఈరోజు నా చేతిలో ఉన్నది థార్ రాక్స్. ఇది కేవలం కారు మాత్రమే కాదు, ఇది ప్రతి ఒక్కరి కల. ఒకప్పుడు నా బైక్లో పెట్రోల్ పోసుకోవడానికి కూడా డబ్బులు ఉండేవి కావు. కానీ ఇప్పుడు నాకు నచ్చిన కారు కొనుక్కునే స్థాయికి ఎదిగాను. దేవుని దయతో, నా కష్టంతో, నా వైఫ్ తోడుంటే ఏదైనా సాధించగలనన్న నమ్మకం నాలో కలిగింది. ఈ ప్రయాణం అంతా దేవుడి ఆశీర్వాదం.